హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. మనం ఈ వీడియోలో పుదీనా కొత్తిమీర కలిపి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పుదీనా కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిది. మనం ఎప్పుడు కూడా పుదీనా వేరుగా లేదా కొత్తిమీర వేరుగా పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటాం. కానీ ఈ రెండింటి కాంబినేషన్లో పచ్చడి కనుక చేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. జనరల్గా మనం పుదీనా కొత్తిమీర వీటిని ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లో కానీ అదేవిధంగా బిర్యానీ చేసేటప్పుడు కానీ యూస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా పుదీనా కొత్తిమీరని పచ్చళ్ళలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి అదేవిధంగా రైస్లోకి కూడా ఇది మనం తినేయచ్చు. ముందుగా అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పుదీనా కొత్తిమీర ఈ విధంగా మనం వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకొని ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ చిల్లీస్, ఇక్కడ నేను గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నానండి. జీలకర్ర అయితే 2 టీ స్పూన్లు తీసుకున్నా, 2 మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకున్నాను. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8 తీసుకున్నాను. వీటితో పాటుగా చింతపండుని అయితే చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని నేను ముందుగానే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నానండి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఫస్ట్ మనం గ్రీన్ చిల్లీస్ ఉన్నాయి కదా, వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం టొమాటోస్ని ఇలా పీసెస్లా కట్ చేసేసుకొని అదే ఆయిల్లో మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా కొత్తిమీరని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పుదీనా కొత్తిమీర వాష్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాం కదా ఫ్రెండ్స్. దీన్ని అయితే ఆయిల్లో యాడ్ చేసుకొని లైట్గానే ఫ్రై చేయాలండి. పుదీనా కొత్తిమీర అంత ఎక్కువగా ఫ్రై చేయాల్సినంత అవసరమే లేదు. చక్కగా లైట్గా ఫ్రై చేసుకొని పక్క తీసుకొని పెట్టుకోవాలి. వీటన్నిటినీ కూడా మనం రోట్లో కనుక దంచుకొని పచ్చడి చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం చక్కగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, వీటిని మిక్సీ జార్లో అయితే ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో చేసేస్తున్నానండి. రోట్లో కనుక దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ మనం వెల్లుల్లి, జీలకర్ర, టొమాటోస్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. అంత సాఫ్ట్గా కాకుండా పచ్చడి ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో ఆ విధంగా బరకగా అయితే చక్కగా మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ముందుగానే మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ చింతపండు కూడా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది తీసేసి ఈ విధంగా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి కారం కారంగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇక్కడ కారం కూడా మనకి తగినట్లుగా పచ్చిమిర్చి అనేది యూజ్ చేయొచ్చు. ఇలాగ మనం కట్ చేసుకొని అప్పటికప్పుడే పచ్చి ఉల్లిపాయలను అయితే ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కావలిస్తే పోపు కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చక్కగా అప్పటికప్పుడే మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని రైస్లో వేడివేడి అన్నంలోనికి చక్కగా ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అదేవిధంగా మనం డైలీ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మెయిన్ దోశల్లోనికి, ఇడ్లీలోనికి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. జనరల్గా పుదీనా స్మెల్ చూస్తేనే మనకి తినాలనిపించేలాగా స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా అంతే, మనం అన్ని కర్రీస్లో కూడా గార్నిష్ చేసుకుంటూ ఉంటాం కదా కొత్తిమీరని. సో ఈ రెండింటి కాంబినేషన్లో పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. సో అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. కారం అయితే నేను ఇంకొంచెం తక్కువే వేసాను. మీకు రుచికి సరిపడినంత చక్కగా మీకు ఎంత కారం కావాలో అన్నీ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పచ్చిమిర్చితో చేసి చూపించాను. ఈ విధంగా దోశలోనికైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి చక్కగా తినేయచ్చు. ఎప్పుడు చేసే టొమాటో పచ్చడి, పల్లీ చట్నీ కాకుండా ఈ విధంగా పుదీనా కొత్తిమీరతో పచ్చడి చేసుకొని తింటే కనుక ఆరోగ్యానికి ఆరోగ్యం, అదేవిధంగా టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందండి. సో అందరూ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి, వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.